చల్ ఎర్ర జెండ ఎర్ర జెండ నీయలో, ఎర్రెర్రనిది జెండ నీయలో. అమ్మా అమ్మా.
ఎరా పోలీస్ స్టేషన్ లోనే ఎర్ర జెండ పాట పాడతావా? ఎన్కౌంటర్ చేసేస్తా.
చాయ్
అక్కర్లేదలా.
సరళమ్మా, ఆ ఫైల్ తీసుకురా, నేను మళ్ళీ చేస్తాను. ఆ దోపిడీ దొంగలు జాడేమన్నా తెలిసిందా? పైనుంచి ఒకటి ప్రెజర్స్ అమ్మా.
అది డెఫినెట్ గా బీహార్ దొంగల పనే ఉంటుందని డిపార్ట్మెంట్ లో అందరూ మాట్లాడుకుంటున్నారు సార్.
అచ్చా, ఈ బీహార్ బీహార్ అంటారు, ఈ బీహార్ దొంగలు ఎవరు సార్? అసలు బీహార్ ఎక్కడ ఉంటుంది సార్?
కూకట్పల్లి పక్కనే.
దగ్గరే పట్టుకోవచ్చుగా.
పట్టుకోవటానికి డిపార్ట్మెంట్ ఉంది కానీ నువ్వు వెళ్ళి నీ పని చూడు.
చాయ్ తాగుతారా సార్? అమ్మో,
వాళ్ళెవరైనా సరే ఎక్కడున్నా సరే వాళ్ళని పట్టుకునేంత వరకు నేను నిద్రపోను. సరళ రేఖ మజాకా.
పట్టుకుని చాలే కానీ బయట కేసులు ఏమైనా దొరుకుతాయేమో చూడు.
నీ సీటు నాదిరో, ఆ ప్రమోషన్ నాదిరో.
దొంగల బీభత్సం, ఎంపీ ఇంటికి కన్ను 5 కోట్ల స్వాహ.
ఏంట్రా దొంగతనాలు ఇలా సూదిలోంచి దారం తీసినంత సులువుగా జరిగిపోతున్నాయి.
మరే
పిల్లి గుడ్డిదైతే ఎలాగేదో చూపించిందంట, అలా ఉంది పోలీసుల పని. పాపం ఎంపీ.
చాలే ఊరుకోవయ్యా, వాడెవని నీ బామర్దా? నకిలీ విత్తనాల వ్యాపారం చేసి ఎంతో మంది రైతుల ఆత్మహత్యలు కారణమయ్యాడు తెలుసా?
నిజమేలే, లంచాలు ఇచ్చే వాళ్ళకి అతను మంత్రి, ఎదురు తిరిగితే కంత్రి.
అరే సూర్రావు, ఈ దొంగతనాలన్నీ ఎవరు చేస్తున్నట్టు?
నాకేం తెలుసురా.
ఆ బీహార్ దొంగలే ఈ దొంగతనం చేసుంటారని పోలీస్ స్టేషన్ లో అనుకుంటున్నారు.
ఎంతకాలం సాగుతుందో ఈ అన్యాయం?
ఎంతో కాలం సాగదు బాబాయ్, అన్ని ఏడుకొండలు చూసుకుంటాడు.
ఏంటి మనేడు కొండలా?
కాదహ, ఆ వెంకటేశ్వర స్వామి.
ఓహో,
మా వాడు దిష్టి తగలగలదు.
పొయ్యి దగ్గర ఇంతసేపు ఉంటే వేడికి 6 ప్యాక్ కరిగిపోద్దేమో.
ఆహా, నువ్వు ఆ కాకి డ్రెస్ వేసుకుని కేకలో ఎప్పుడు నా హోటల్ చుట్టూ తిరుగుతుంటే ఇంకా దొంగలు ఎప్పుడు పట్టుకుంటావు?
ఎప్పటికైనా దొంగల్ని పట్టేది నేనే, ఎస్ఐ పోస్ట్ కొట్టేది నేనే. ఒక దోశ పార్సల్.
ఇదిగో అబ్బో, ఎస్ఐ పోస్ట్ అంటారా?
కొట్టినట్టేలే.
కొబ్బరికాయ కొట్టినంత ఈజీ అనుకుంటుంది.
ఉదయం వస్తావనుకుంటే రాలేదే.
హోటల్లో పనుంది. అయినా ఎందుకు?
లేదు, నీకోసం ఒక స్పెషల్ స్వీట్ తయారు చేశాను, నువ్వు వస్తే పెడదాం అనుకున్నాను.
సరే, ఆకలేస్తుంది పెట్టు. బాగుంది, కొంచెం కోవాలా ఉందేంటి?
పాలపేడ.
కొంప తీసి పాలు పేడ కలిపి చేసావా ఏంటి?
ఛీ, అదేం కాదు, పాలకోవాలని పాలని దూద్ పేడాలని పేడని కలిపి పాలపేడ అని పేరు పెట్టాను.
ఏడిసెట్టుంది ఏదో పేరు. ఇంతకీ మీ నాన్న ఎక్కడా?
ఎందుకు?
ఇదిగో పాల డబ్బులు, మీ నాన్న వస్తే ఇవ్వు.
ఏయ్, పాలపేడ అంటే తీస్తాను.
మళ్ళీ ఏంటి? ఏ, నన్ను ముట్టుకోకు.
ముట్టుకోకుండానే తీస్తా.
ఎలా?
ఇలా.
చెప్పను.
ఆ నకిలీ మందు ఎక్కడ దాచిపెట్టావు చెప్పరా?
నాకు నష్టపరిహారం కావాలి.
చెప్పమంటుంటే చెప్పరా, ఎక్కడ దాచావు చెప్పు. ఏరా, నీకు నష్టపరిహారం కావాలరా? ఆఫ్టర్ ఒక రైతువి మా సార్ మీద కేసు పెడతావా? ఎంత పొగర్రా నీకు? నేనిస్తారా నీకు నష్టపరిహారం? నా కంపెనీ మీద కేసు పెడతావురా?
నువ్వు తయారు చేసిన నకిలీ మందుల కారణంగా రాష్ట్రంలో ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయారా. ఆ నకిలీ మందులు విత్తనాలు కోర్టుకు చేర్చి నీ బండారం బయట పెడతా.
బుద్ధిగా నేను పడేసింది తీసుకుని కేసు విత్డ్రా చేసుకోక నీకెందుకురా ఎక్స్ట్రాలు?
లేరా, పవిత్ర భారతదేశంలో పుట్టి దేవుళ్ళటి మా అయ్యగారి మీద కేసు పెడతారా మీరు?
చాలే. ఏంట్రా దేశాన్ని ఏదో ఉద్ధరించే వాళ్ళకి తెగ ఫీల్ అయిపోతున్నావు. నేను తలుచుకుంటే మీ పంటల్లాగే మీ బతుకులు కూడా బీడు బారిపోతాయి.
పంటల గురించి నీకేం తెలుసురా చీడపురుగా? వ్యవసాయం అంటే పందికొక్కులాగా అందిన కాడకల్లా దోచుకు తిండమనుకుంటున్నావా?
ఏంట్రా వాగుతున్నావు? మరొక్కసారి అడుగుతున్నాను చెప్పు, ఎక్కడ దాచావా నకిలీ మందులు?
మీరు నన్ను కొట్టినా చంపినా చెప్పను.
అయితే చాలు. నెక్స్ట్ మీటింగ్ ఏంటి?
హాలు బయట పనులు చేసి పెట్టమని మన వాళ్ళు సూట్ కేసులతో ఎదురు చూస్తున్నారు సార్.
ఇంకా
గేటు బయట జనాలు మీకోసం వెయిట్ చేస్తున్నారు సార్.
ముందు సూట్ కేసులు తీసుకుని వాళ్ళని పంపించాయి.
తరువాత గేటు బయట జనాలు పంపించేయమంటారా?
వద్దొద్దు, వాళ్ళని అలాగే వెయిట్ చేయని. వాచ్మెన్ లాగా ఉపయోగపడతారు. మీడియాలో మనకు కూడా ఫ్యాన్స్ ఫాలోయింగ్ క్రేజ్ పెరుగుతుంది. పెద్ద పెద్ద సినీ స్టార్స్ ఇంటి ముందు కూడా ఫ్యాన్స్ ఇలాగే ఉంటారయ్యా. ఒక్కసారి చెయ్యూపితే చాలు, పవరుకి పవరు, డబ్బుకి డబ్బు. <laughs> ఇదే మన థీరీ. ఏడుకోండి, తీసుకో.
ఇక్కడ ఆపు.
ఎవడ్రాడు నెలలు నిండకుండా పుట్టేసిన పిల్ల డైనోసార్లా ఉన్నాడు.
ఎలాగుంటే మనకేంట్రా, చిల్లు పెట్టకుండా బిల్లు కడితే చాలు.
మరే
పైసలు ఎత్తే పోతానా, గిరాక్ టైం అయింది.
ఆకలి చచ్చిన తర్వాత తినే అన్నం రెండు దేనికి ఉపయోగపడవు. నువ్వు బాగా కష్టపడుతున్నావు, ఇద్దరు కడుపు నిండా తిందాం పద.
ఒక దోశ అండి. సరిపోయిందండి.
కుర్రోళ్ళ హోటల్లా ఉంది, తిని ఎంకరేజ్ చేద్దాం. ఏ బాయ్,
ఏం కావాలి సార్?
మీ ఆటోలో స్పెషల్ ఏంటి?
తిన్నాక బిల్లు, తినకముందు నీళ్లు.
బిల్లు నీళ్లు తర్వాత. 4 ప్లేట్ ఇడ్లీ, 4 ప్లేట్ పూరి, 4 ప్లేట్ వడ, 4 ప్లేట్ మసాలా దోశ. తర్వాత ఆ మనిషికి 2 ప్లేట్ ఇడ్లీ.
ఇవన్నీ తీసుకెళ్ళటానికా మోసుకెళ్ళటానికా?
ఊదేస్తా.
తిన్నాక తాకట్టేస్తామేమో. ఒరే, ఈయన చూస్తుంటే పిల్ల జమీందారులా ఉన్నాడు రా. ఇలాంటి వాళ్ళు రోజుకో ముగ్గురు వస్తే మన హోటల్ కలకల్లాడిపోద్ది.
అవును నిజమేరా, గ్రాండ్ కాకతీయకి వెళ్ళాల్సినోడు దారి తప్పి మన రాంగ్ కాకతీయకు వచ్చినట్టున్నాడు.
ఇదేదో కొంచెం తేడా పార్టీలో ఉన్నాడే.
ఏదో పార్టీలే, ముందు సప్లై చేయండి.
ఓ మనుష్ ఔర్ రాక్షస్. ఇదిగోండి బిల్లు.
వంట ఎక్కడ?
ఇక్కడ అందరూ ఓనర్సే.
వాష్ బేసిన్ ఎక్కడ?
పర్లేదు, ప్లేట్లు కడిగేసుకోండి.
చేతులు కడడానికి కాదు, ప్లేట్లు కడగడానికి. మీ ఆటోలో బిల్లు కట్టకపోతే చట్నీ రుబ్బిస్తారా?
కాదు, చట్నీ చేస్తారు.
నీ అబ్బా సగం నొక్కేసిన తార డబ్బాలోను తీరా నగలు తీరా.
అన్న ఇవి రోడ్డు గోళ్ళు అన్న, రోడ్డు దొరికి వేసుకున్నాను అన్న. నా దగ్గర డబ్బులు లేవన్నా, నన్ను కొట్టొద్దన్నా, కప్పు కింద సాసిలా బతుకుతానన్నా. అన్నా అన్నా
నీ ఓటం చూసినప్పుడే డౌట్ వచ్చిందిరా. వరద బాధితులకి ఇచ్చిన పులిహోర పొట్లాలు కూడా లాక్కు తినేసేలా ఉన్నావు.
అన్నా అది కాదన్నా.
నీ అబ్బా, పొద్దుగాల నుంచి తిప్పి తిప్పి ఇడికి తీసుకొచ్చి పైసలు లేవని పరేషాన్ చేస్తావు.
అన్నా నీకు ఇంకా సీన్ అర్థం కాలేదా అన్నా?
ఇప్పుడు అర్థమైద్దిరా.
ఆగన్నా, అసలు ఎవడ్రా నువ్వు? ఏ గ్రహం నుంచి దిగావు?
తెలుసుకోవడానికి నాది అంబానీ ఫ్యామిలీ కాదన్నా, అంబాజీపేటలో మిడిల్ ఫ్యామిలీ. నాన్న చనిపోయి సంవత్సరం అయింది. ఉన్న అమ్మని పువ్వుల్లో పెట్టి చూసుకుందామని ఈ సిటీకి వచ్చాను. ఈ ఆటోలో అందరూ వానలే కదా, వర్కర్గా నేను జాయిన్ అయిపోతా. ఆటోడికి డబ్బులు ఇచ్చి
అందరూ చిల్లి పెట్టేవాళ్ళే, బిల్లు కట్టేటోడు ఒక్కడు లేడు.
ఎంత?
200 ఇయ్యనా? పొద్దుగానే భలే గిరాకీ దొరికింది.
మా అన్ని అలా గుర్తు అక్క.
అక్క అన్నావంటే తొక్క తీస్తా, వదినా అని పిలు.
సరే అక్క, వదిన.
ఎవడాడు పుష్టిగా ఉన్న దిష్టి బొమ్మలో ఉన్నాడు?
ఇప్పుడే జాయిన్ అయ్యాడు.
చా, మీరే ఈగలు దోలుతున్నారు, ఆడేం చేస్తాడు? దోమలు పడతాడా?
ఆడు దోమలు పట్టపోయినా పర్లేదు కానీ నువ్వు ఇంతకీ దొంగలు పట్టుకునేది ఉందా లేదా?
దొంగల్ని పట్టేది మనమే, ప్రమోషన్ కొట్టేది మనమే. రెండు ఉల్లి దోశ పార్సల్ స్టేషన్ కి పంపు.
ఎవడ చేసుకుంటాడో కానీ.
Thank you uncle. ఈ బొమ్మ తీసుకోండి అంకుల్. Thank you uncle.
అక్క, ఈ బొమ్మ కొనండి ప్లీజ్.
ఏంటి మీరందరూ హ్యాండిక్యాప్ట్ కదా, వెనకాల బ్యానర్ మాత్రం డొనేషన్ ఫర్ బ్లైండ్ అని రాసింది.
మా కోసం లాస్ట్ వీక్ వాళ్ళు ఫండ్ కలెక్ట్ చేశారక్క. మా కోసం వాళ్ళు, వాళ్ళ కోసం మేము తప్ప మాకెవ్వరూ లేరు కదక్క. అందుకే ఈసారి మేము కలెక్ట్ చేస్తున్నాం అక్క.
ఎవరున్నా లేకపోయినా మీ దగ్గర మంచి మనసుంది, దాంతో ప్రపంచాన్నే జయించొచ్చు. మీకున్న ఈ మంచి మనసు అందరికీ ఉంటే మనుషులందరూ మహాత్ములవుతారు.
Thank you అక్క.
ఇవి మీకే, మీరే ఆడుకోండి. ఈ బొమ్మలన్నీ మీకే గిఫ్ట్గా ఇస్తున్నాను, తీసుకోండి.
thank you అక్క.
మాకు ఇస్తావా కిస్?
ఊరికినే వద్దు, కావాలంటే డబ్బులు ఇస్తాంలే.
Shut up, don't talk nonsense.
ఏయ్, నీ కిస్సు ఊరికినే వద్దు, కావాలంటే రేపు వడ్డీతో సహా తిరిగిచ్చేస్తాం.
మేమేది ఊరికే ఉంచుకోం బేబీ, వడ్డీ కూడా ఇస్తానంగా.
రేయ్, దీని అందమంతా 36 24 36 లోనే ఉందిరా.
అప్పుడు అది ఓల్డ్ సైజ్ రా, ఇప్పుడు జీరో సైజ్ కరీనా కపూర్ లాగా.
అన్నా అన్నా అన్నా, లేడీస్ తో గొడవలు ఎందుకన్నా?
మధ్యలో నువ్వెవడు బే?
నేనెవరైతే ఏంటన్నా?
పోరా.
వెనకాల నలుగురు గొట్టంగాళ్ళు వేసుకుని తిరిగితే రౌడీలను బిల్డప్ మీకు. ఆర్డర్లు చాలా బిహేవ్ చేయాలో తెలీదు. పని పట్టాలేని ఎదవలు.
Thanks.
పర్వాలేదండి.
ఇంతకీ మీరు?
నా పేరు రమణ, ఆ ఎదురుగా ఉన్న హోటల్ మాదే.
Hi, I'm Soumya, TV5 రిపోర్టర్ని. ఇదే ఏరియాలో హాస్టల్లో ఉంటున్నాను, కొత్తగా వచ్చాను.
కలిసిపోయా కొత్త పాత ఏముందండి, ఇక్కడే ఉంటారు కదా, అప్పుడప్పుడు మా హోటల్కి రండి, మీకు అన్ని ఫ్రీ. అయ్య బాబాయ్, పాలకు లేట్ అయిపోయిందండి, వస్తాను, బాయ్.